ఈ నెల 20వ తేదీ అంటే అక్టోబర్ 20వ తేదీ 2025వ సంవత్సరం ఆశ్వయుజ బహుళ అమావాస్య అంటే దీపావళి అమావాస్య ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు. ఈరోజు ఈ 7 చోట్ల దీపాలు వెలిగిస్తే చాలు, మీ దశ తిరిగి కుబేరులు అవుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అష్ట ఐశ్వర్యాలు భోగ భాగ్యాలు కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైన దీపావళి అమావాస్య రోజు ఎక్కడెక్కడ దీపాలు పెట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఈ రోజు మనం లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మన ఇంట్లో సిరుల వర్షం కురవాలంటే ఏం చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరిపై ఉంటుందో అలాంటి వారు ఏ పని చేసినా విజయాన్ని పొందుతారు. కానీ కొంతమంది ఏ పని చేసినా విజయాలు రాక అపజయాలే ఎదురవుతాయి. దానికి కారణం లక్ష్మీదేవి దయ లేకపోవడమే. ఒక ఉదాహరణ చూద్దాం. మీరు విద్యార్థి దశలో ఉన్నప్పుడు మీకంటే తక్కువ మార్కులు వచ్చినవారు గవర్నమెంట్ ఉద్యోగాలలో లేదా విదేశాల్లో స్థిరపడ్డం మీరు చూసే ఉంటారు. కానీ బాగా చదువుకున్నవారు ఆర్థిక ఇబ్బందులు అనుభవించడం వంటి సమస్యలు తలెత్తుతూనే ఉంటాయి. ఇవన్నీ మనం జీవితంలో చూస్తూనే ఉంటాం. దీనికి కారణం లక్ష్మీదేవి దయ మనకు లేకపోవడమే. మరి లక్ష్మీదేవి దయ అనుగ్రహం మనపై ఉండాలి అంటే ఏం చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం లేవగానే మనం మన కుడి అరచేతిని చూసుకోవాలి, లేదా గోవును చూడాలి, లేదా మన ముఖాన్ని మనము అద్దంలో చూసుకోవాలి. ఇలాంటి పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. అదేవిధంగా మనం తెల్లవారుజామున నిద్ర లేవగానే ముందుగా పెరటి వాకిలి లేదా వెనుక వాకిల్ని తెరిచిన తర్వాతనే ప్రధాన ద్వారం తెరవాలి. ఇలా చేయడం వల్ల పెరటి వాకుల నుండి జ్యేష్ఠాదేవి బయటకు పోయి ప్రధాన గుమ్మం ద్వారా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇలా చేశాక ఉదయం 6 గంటల్లోపు కల్లాపు చిమ్మి ఇంటి ముందు ముగ్గు పెట్టాలి. లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. అదేవిధంగా మంగళవారం శుక్రవారాలలో 5 ముఖాలతో కూడిన పంచముఖ దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. నరఘోష నరపీడ తొలగిపోతాయి. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షం కురిపిస్తుంది. అదేవిధంగా మీ ఇంటికి మంగళవారం మరియు శుక్రవారాలు ముత్తైదువులు వస్తే వారికి కుంకుమ మంచినీరు ఇవ్వడం మర్చిపోవద్దు. అదేవిధంగా అమావాస్య, పౌర్ణమి లాంటి శూన్యతిథులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. పౌర్ణమి రోజు సాయంత్రం స్నానాదులు ముగించుకుని సత్యనారాయణ స్వామిని తులసీదళాలతో పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. అదేవిధంగా మారేడు దళాలతో ప్రతిరోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి.
అదేవిధంగా ప్రదోష కాలంలో అంటే సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్య శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే చాలు. అంటే ప్రదోషకాల సమయంలో లక్ష్మీదేవితో పాటు సకల దేవతలు శివతాండవం చూడడానికి కైలాసానికి వెళ్తారు. ఈ సమయంలో జపించే శివ పంచాక్షరి వల్ల సకల దేవతల అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ప్రదోషకాలంలో ఒక్క శివాలయాన్ని మాత్రమే దర్శించాలి. ఎందుకంటే మిగిలిన దేవతలంతా కైలాసంలో శివతాండవం చూస్తూ ఉంటారు. అదేవిధంగా లక్ష్మీదేవిని పూజించే సమయంలో పొంగలిని నైవేద్యంగా పెట్టి ఎర్రటి పువ్వులతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా లక్ష్మీదేవికి అమావాస్య అంటే కూడా చాలా ఇష్టం. అందుకే మనం దీపావళి పండుగను అమావాస్య రోజు జరుపుకుంటాం. ఈరోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ధూపదీప నైవేద్యాలతో పూజిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దీపావళికి ఒకరోజు ముందే ఇల్లంతా కడగాలి. వీలు కాకపోతే తడిగుడ్డతో అయినా తుడవాలి. ఇంట్లో దేవతా ప్రతిమలు లేదా పటాలను మంచి నీటితో కడిగి శుభ్రంగా తుడవాలి. పూజా గృహాన్ని శుభ్రం చేసుకోవాలి. దేవతా ప్రతిమల వస్త్రాలను మార్చి కొత్త వస్త్రాలు కట్టాలి. లక్ష్మీదేవి కూర్చుని ఉన్న పటాన్ని గాని విగ్రహం కానీ ఉంటే ఆమెకు ఎడమవైపు గణపతి పటాన్ని ఉంచాలి. విష్ణు పురాణంలో అమ్మవారి ప్రతిరూపం ఎలా ఉండాలో వివరించడం జరిగింది. మీరు పూజించే లక్ష్మీదేవి చిత్రపటంలో ఆమెకు రెండు పక్కల ఏనుగులు నీరు చిమ్ముతూ ఉండాలి. పద్మంలో పద్మాసన స్థితిలో లక్ష్మీదేవి కూర్చుని ఉండాలి. ఈ విధంగా ఉన్న చిత్రపటాన్ని పూజా మందిరంలో ఉంచుకుని పూజించడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సిరుల వర్షం కురుస్తుంది. అమ్మవారిని సహస్రనామాలతో లేదా అష్టోత్తరంతో పూజించాలి. అమ్మవారి విగ్రహం మీద లేదా పటం మీద పచ్చిపాలను పువ్వుతో తీసి చల్లుతూ ఉండాలి. దీపావళి నాటి రాత్రంతా మట్టి మూకుడిలో స్వచ్ఛమైన ఆవునెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి. రాత్రివేళ లక్ష్మీదేవి సమక్షంలో ఒక వెండి పాత్రలో కర్పూరాన్ని వెలిగించి అమ్మవారికి హారతి ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల అన్ని రకాల బాధల నుండి విముక్తి కలిగి సుఖశాంతులు కలుగుతాయి. ఇక దీపావళి రోజు తప్పకుండా ఈ చోట్ల దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే మహాలక్ష్మి యొక్క ఆశీర్వాదం మీకు కలుగుతుంది. దీపావళి పండుగ రోజు ఇల్లు దీపాల వెలుగులో కలకలలాడిపోతుంది. రంగురంగుల దీపాలు వెలుగుతూ ఉంటాయి. దాదాపు ఇల్లంతా దీపాల వెలుగులు విరజిమ్ముతూ ఉంటాయి. నిజానికి దీపావళి నాడు వెలిగించిన దీపాల లెక్క ఒకటుంది. ఆచారాలు నమ్మకాల ప్రకారం వెలిగించాల్సిన దీపాలు వెలిగించాల్సి ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. దీపావళి నాడు మీ ఇంటి ముందు 13 దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఆ 13 దీపాలను ఎక్కడ పడితే అక్కడ వెలిగించకూడదు. అవి పెట్టే ప్రదేశాలు బట్టి ఆ ఇంటికి జరిగే శుభాలు ఆధారపడి ఉంటాయి.
హిందూ మత సాంప్రదాయం ప్రకారం 13 దీపాలను దీపావళి నాడు వెలిగించాలి. వాటిని పెట్టే ప్రదేశాన్ని బట్టి ఆ ఇంటికి మంచి జరుగుతుంది. ఎక్కడ పెడితే ఎలాంటి మేలు జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. దీపావళి నాడు మీరు వెలిగించే మొదటి దీపం మీ కుటుంబానికి రక్షణ లాంటిది. ఊహించని మరణం నుంచి కుటుంబాన్ని రక్షిస్తుంది. ఆ రోజు కుటుంబ సభ్యులందరి సమక్షంలో 13 దీపాలను వెలిగించాలి. అందులో మొదటి దీపాన్ని ఇంటి బయట చెత్త వేసే దగ్గర దక్షిణం వైపు ఉంచాలి. ఇక రెండో దీపాన్ని నెయ్యితో వెలిగించాలి. ఇది మీకు అదృష్టాన్ని తెచ్చే దీపం. దీన్ని మీ పూజా మందిరం ముందు ఉంచాలి. ఇందులో 3 వత్తులు వేయాలి. అందులో ఒకటి కుంభవత్తి ఉండాలి. ఇక మూడో దీపం మీ కుటుంబ శ్రేయస్సు, సమృద్ధి కోసం, లక్ష్మీదేవి ఆశీర్వాదం కోసం ఈ మూడో దీపం. ఈ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచాలి. నాలుగో దీపం మీ ఇంట్లో శాంతిని, సంతోషాన్ని నింపుతుంది. దీన్ని తులసి మొక్క ముందు ఉంచాలి. ఇక ఐదో దీపం మీ ఇంట్లోకి ఆనందాన్ని, ప్రేమను స్వాగతిస్తుంది. దీన్ని ఇంటి ప్రధాన ద్వారం ముందు ఉంచాలి. ఆరో దీపాన్ని ఆవ నూనెతో వెలిగిస్తే మంచిది. ఇది చాలా శుభప్రదమైనది. ఈ దీపం మీ ఇంట్లోని ఆర్థిక సంక్షోభాలను, అనారోగ్యాలను దూరం చేస్తుంది. కీర్తి సంపదను తెచ్చి పెడుతుంది. అందుకే ఈ దీపాన్ని రావి చెట్టు ముందు ఉంచాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలు తొలగిపోతాయి. ఇక ఏడో దీపాన్ని మీ ఇంటికి దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయం ముందు వెలిగించాలి. ఇక ఎనిమిదో దీపాన్ని మీరు చెత్త పడేసే ప్రదేశం వద్ద వెలిగించాలి. మీ ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ బయటకు పోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవహించాలంటే తొమ్మిదో దీపాన్ని మీ బాత్రూమ్ గుమ్మాల వద్ద వెలిగించాలి.
తొమ్మిదో దీపం ఇంటి చుట్టూ సానుకూల శక్తి ప్రవాహాన్ని నిర్వహించడానికి ఇంటి వాష్రూమ్ బయట ఉంచాలి. ఇక 10వ దీపం ఇంటి రక్షణకు సంబంధించింది. దీన్ని ఇంటి పైకప్పు కోసం కాస్త ఎత్తులో పెట్టాలి. 11వ దీపం ఉత్సాహం, చురుకుదనాన్ని సూచిస్తుంది. ఇంట్లోని వారందరూ అలా ఉండాలి అంటే 11వ దీపాన్ని కిటికీ వద్ద వెలిగించాలి. 12వ దీపాన్ని అందరికీ కనిపించేలా వెలిగించాలి. ఇంటి టెర్రస్ లేదా రూఫ్ టాప్ మీద వెలిగించాలి. 13వ దీపాన్ని మీ ఇంటికి వెళ్లే దారిలో ఎక్కడైనా వెలిగించండి.
ఎక్కడైనా వెలిగించాలి. దీపావళి అంటేనే దీపాల వరుస అని అర్థం. అలా అని అన్ని దీపాలు వరుసగా పెట్టమని కాదు. ఇలా 13 దీపాలను వెలిగిస్తే మీ ఇల్లు సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో, ఆయురారోగ్యాలతో విలసిల్లుతుంది. ఇక దీపాలను కేవలం మట్టి ప్రమిదల్లోనే వెలిగించాలి. కొవ్వొత్తులు పెడితే అవి దీపాలు కావు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈరోజు ఇలాంటి విధి విధానాలు పాటించి లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. దీపావళి అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఈ రోజు రాత్రి అమావాస్య గడియల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి దీపారాధన చేస్తారు. లక్ష్మీదేవి వాహనం గుడ్ల గూప.
సూర్యాస్తమయం అయితేనే దాని కళ్ళు కనబడతాయి. కనుక లక్ష్మీదేవి తన వాహనమైన గుడ్లగూబను ఎక్కి విహారం చేస్తూ తనని ఎవరైతే భక్తిగా కొలుస్తారో, దీపారాధన వెలుగులతో ఏ ఇల్లు కలకలలాడుతుందో ఆ ఇంట్లోకి అమ్మవారు ప్రవేశించి అష్ట ఐశ్వర్యాలను కురిపిస్తుంది. దీపావళి అమావాస్య రోజు ప్రత్యేకంగా నేతి దీపాలు అంటే ఆవు నెయ్యి దీపాలు లేదా నువ్వుల నూనెతో దీపాలను వెలిగించాలి. ఈ ఒక్కరోజు మాత్రం తైలంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి ఉంటుందని పురాణ వచనం. కాబట్టి లక్ష్మీదేవి తనకు ప్రతికూలంగా ఉండే దీపాలు ఎక్కడ ఉంటే అక్కడ ఆమె అనుగ్రహం చూపిస్తుందని, కనుక దీపావళి రోజు సూర్యాస్తమయం తర్వాత దీపాలను వెలిగించాలని, దీపాలు జ్ఞానానికి ఐశ్వర్యానికి సంకేతాలని, ఆనందానికి ప్రతీకలని పురాణ వచనం. ఏ ఇంటి ముందు అయితే దీపాలు సమృద్ధిగా వెలుగుతాయో ఆ ఇంట మహాలక్ష్మీదేవి ప్రవేశిస్తుందని హిందువుల ప్రగాఢ విశ్వాసం. దీపంలో సకల దేవతలు కొలువై ఉంటారు. దీపం సకల దేవతా స్వరూపం. దీపంలో శాంతి కాంతి ఉంటాయి. ఇంతటి విశిష్టత కలిగిన దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ నూనెతో వెలిగించాలి, ఎన్ని వత్తులు వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీపావళి రోజు వెలిగించే దీపారాధనలో 2, 3, 5 వత్తులు వేసి వెలిగిస్తారు. దీపావళి రోజు ముఖ్యంగా 5 వత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఎందుకంటే మొదటి వత్తి భర్త సంతాన క్షేమం కోసం, రెండవ వత్తి అత్తమామల క్షేమానికి, మూడవ వత్తి అన్నదమ్ముల అక్కా చెల్లెళ్ల క్షేమానికి, నాలుగవ వత్తి గౌరవం ధర్మ వృద్ధికి, ఐదవ వత్తి వంశాభివృద్ధికి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా 5 వత్తులతో దీపావళి రోజు 2 దీపాలు వెలిగించాలని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక దీపావళి రోజు ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. ఈరోజు పొరపాటున కూడా తెలియక వేరుశనగ నూనెతో దీపారాధన చేయకూడదు. అలా చేస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది. ఇక దీపావళి రోజు ఇంట్లో దేవుడి గుడిలో లక్ష్మీ పూజలో దీపారాధనని కుందుల్లో చేసినా ఇంటి బయట మాత్రం మట్టి ప్రమిదల్లో మాత్రమే దీపాలను వెలిగించాలి. దీపావళి రోజు కొవ్వొత్తిని అస్సలు ఉపయోగించకూడదు. కొవ్వొత్తి దీపం కిందకి రాదు. కేవలం మట్టి ప్రమిదల్లో మాత్రమే వత్తులు వేసి నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి లేదా కొబ్బరి నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు పత్తి ఒత్తులతో దీపారాధన చేస్తే పితృదోషాలు తొలగిపోతాయి. తామర ఒత్తులతో దీపారాధన చేస్తే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలిగి అప్పుల బాధలు తగ్గుతాయి. అరటినార ఒత్తులతో దీపారాధన చేస్తే మంచి సంతానం కలుగుతుంది. జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే శ్రీ మహాగణపతి యొక్క అనుగ్రహం మీకు కలిగి ప్రతి పనిలోనూ మీదే విజయం కలుగుతుంది. కాబట్టి దీపావళి రోజు మర్చిపోకుండా ఈ చోట్ల దీపాలను వెలిగించండి. అలాగే తప్పనిసరిగా 5 వత్తులతో 2 ప్రమిదలు పెట్టి దీపాన్ని పూజా మందిరంలో వెలిగించండి.
ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.